గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్. డివి శ్రీనివాస్ గారు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణలో ఎలా రచ్చలేపుతుందో మనం చూసాం. కేటీఆర్ నిన్ననే మాట్లాడారు, రేవంత్ రెడ్డి ఓ లీక్ వీరుడు, ఆయనకు అసలు దమ్మే లేదు, ఏదైతే హామీలు ఇచ్చారో దాని గురించి మాట్లాడకుండా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, హీరోయిన్లు ఫోన్ ట్యాపింగ్ చేశారు, ప్రతిపక్ష నాయకులు ఫోన్ ట్యాపింగ్ చేశారు, అసలు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అగత్యమే మాకు లేదు అని చెప్పి చెప్తూ లీగల్గా ఎదుర్కొంటామని చెప్పారు. కొన్ని ఛానల్స్ కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి మనకు తెలిసిందే. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వార్తలు మనం వింటున్నాం సార్ 2-3 రోజులుగా. తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియాతో కూడా మాట్లాడుతూ చెప్పారు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, ప్రతిపక్ష నేతల ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని చెప్పి వాళ్ళు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన పరిస్థితి చూస్తున్నాం. ఏంటి సార్ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇంత దుమారం రేగటానికి కారణం ఏం కనిపిస్తుంది? ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ వినపట్ల, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనే ఫోన్ ట్యాపింగ్ మాట అనేది ఎక్కువగా వినిపిస్తోంది. ఎలా చూస్తారు దీన్ని?
ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు? భద్రత కోసం చేస్తారు, దేశ భద్రత. మావోయిస్టుల ఫోన్లో లేకపోతే ఎక్స్ట్రీమిస్టుల ఫోన్లో, ఉగ్రవాదులవి ఆర్డిఎక్స్ ఎక్కడ పెడుతున్నారు, మసీదులో ఏ మసీదులో పెడుతున్నారు, లేకపోతే ఏ టెంపుల్ దగ్గర ఏ బాంబులు పెడుతున్నారు, ఇవి వాళ్ళ ఫోన్లు విని వాళ్ళని
సంఘ విద్రోహ శక్తులు కట్టడి చేయడం,
వేరు వేయటం, ప్రజల్ని కాపాడటం కోసం వాడుకుంటే అది వేరు. అసలు ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే ముందు అనుమతి తీసుకోవాలి. నీ ఫోన్ ట్యాప్ చేస్తున్నావంటే నువ్వు దానికి సుముఖంగా నువ్వు నాకు పర్మిషన్ ఇవ్వాలి. గవర్నమెంట్కి కూడా వ్యక్తి అనుమతి తీసుకున్న తర్వాతే జరపాలి. ఇక ఈయన ఏమన్నారు, నువ్వు బిగినింగ్ లో కేటీఆర్ లీకు వీరుడా, ఎవరు రేవంత్ రెడ్డి లీకు వీరుడు అయితే లీకు వీరుడిని తెలంగాణ ప్రజలు గెలిపించి ముఖ్యమంత్రి చేశారా? ఇలాంటి మాటల ద్వారా కేటీఆర్ రేవంత్ రెడ్డిని కాదు అవమానించేది, తెలంగాణ ప్రజలను అవమానిస్తున్నట్టు, ప్రజలు ఇచ్చిన తీర్పును అవమానిస్తున్నట్టు అన్నమాట. అంటే లీకు వీరుడికి తెలంగాణ ప్రజలంతా పట్టం కట్టి ముఖ్యమంత్రి చేసినట్ట. ముఖ్యమంత్రి అయినాక తప్పుడు పనులు చేస్తే అది వేరు. అది మీరు గతంలో జరిగింది బీఆర్ఎస్, కేసీఆర్, అందువల్లే వాళ్ళ ఓటమి మనం చూసాం. ఇప్పుడు కేటీఆర్ రెండు నాలుకల ధోరణి కనపడింది. అంతకుముందు ఏం మాట్లాడాడు, ఇట్లాగే ఏముంది పోలీసులు ఇద్దరు ముగ్గురు ఫోన్లు ట్యాప్ చేస్తారు, ట్యాప్ చేస్తే తప్పేంటనో ఏదో అన్నాడు.
అవును,
మళ్ళీ ఇవాళ ఏమంటున్నాడు, లీగల్ నోటీసులను లేకపోతే ముఖ్యమంత్రి అయినా సరే వదిలేది లేదు,
ట్యాప్ చేశామని చెప్తున్నారు, ఏదో హీరోయిన్లతో సంబంధాలు అంటగడుతున్నారు, ఇంకేవో చేశామని చెప్తున్నారు.
మగాళ్ళైతే మగాడు అయితే రుజువు చెయ్యి ఆ టైప్లో మాట్లాడారు. మంత్రులు కూడా మాట్లాడినట్టున్నారు, మన కొండా సురేఖ వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా నోటీసులు ఇస్తున్నా, మరి యూట్యూబ్ ఛానల్స్ కూడా నోటీసులు ఇస్తున్నా.
అవును అవును,
ఇవన్నీ కాదు, ఏంటంటే ఇవాళ ప్రజల ముందు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చర్చనీయాంశం.
ఓకే,
ఏ అభద్రతతో మీరు ఫోన్ ట్యాప్ చేశారు? ఈ ప్రణీత్ రావు, ఈ మన వచ్చిన వరుస పెట్టిన రాధాకిషన్ రావు, రేపు రాబోయే ప్రభాకర్ రావు, అసలు ఆ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎందుకు పెట్టారు?
భుజంగరావు, తిరుపతి అన్న,
దాని నిండా ఒకే సామాజిక వర్గం పోలీస్ అధికారులు ఎందుకు డంప్ చేశారు? అభద్రతతోనే కదా, అపనమ్మకంతోనే కదా, ప్రత్యర్థి పట్ల భయంతోనే ఇవన్నీ చేసేది. ఇక్కడైనా సరే అక్కడైనా సరే అధికార పార్టీ యొక్క భయాన్ని తెలియజేస్తోంది. ఓటమి భయంతోనే ఈ తప్పుడు పనులు ఏది ఇవన్నీ కూడా నువ్వు చేసేది. అటు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినా, ఇక్కడ తెలంగాణలో గత కేసీఆర్ ప్రభుత్వం చేసిన ఓటమి భయం కనపడుతుంది. ఎందుకని? నీకు నీ మీద విశ్వాసం ఉంటే, నీ ప్రజల మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాల్సిన పనే ఉంది. ఆయన అంటున్నాడు రేవంత్ రెడ్డి, మూడు పెళ్ళ మాట్లాడుకునే మాటలు మీకెందుకురా, అది తప్పు కదా. అసలు వీళ్ళు ఇచ్చినటువంటి అవకాశంగా తీసుకుని ప్రణీత్ రావు టీం ఏం చేసింది? రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లు, జ్యువెలర్స్ ఫోన్లు, అసలు వ్యాపారస్తులందరూ ఫోన్లు ట్యాప్ చేశారు. వాళ్ళ వ్యాపారాల గురించి వీళ్ళకెందుకు?
అవును,
వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, వసూళ్లు చేయటం భారీ ఎత్తున మనం చూసామన్నమాట. ఇప్పుడు ఆ హార్డ్ డిస్క్లు మూసీలో దొరికినవి కూడా ట్రేస్ అయినాయి, పట్టుకున్నా కూడా లాభం లేదంటున్నారు. మామూలుగా తేమ ఉంటేనే దానిలో నుంచి డాటా కలెక్ట్ కాదు.
అవునవును
మరి ఈ మూసీలో మరి ఇన్ని రోజులుగా పడి బురద కొట్టుకుపోయి ఇంకా డాటా ఏం బయటకు వస్తుంది? ఇది తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ సంచలనం భాగవతం ఇట్లా నడుస్తుంటే అక్కడ ఆంధ్రప్రదేశ్ దుమారం రేగుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళకన్నా ముందే అసలు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ట్యాపింగ్ బిగిన్ చేసాడని.
అంటే ఇక్కడ చేస్తున్న సమాచారం తెలుసుకుని నాకు కూడా ఇవ్వండి అని చెప్పి అడుగుంటారా జగన్ గారు?
అదే ఇప్పుడు క్వశ్చన్, $1 మిలియన్ క్వశ్చన్. ఈ ఫోన్ ట్యాపింగ్ సలహా కేసీఆర్ జగన్కి ఇచ్చాడా, జగన్ కేసీఆర్కి ఇచ్చాడా? ఇది ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్.
ఏపీలో ప్రభుత్వం మారితే కానీ తెలుస్తుందేమో ఇది.
అంతే కదా. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం మారితే ఇదంతా బయటకు వచ్చింది. రేపు అక్కడ ప్రభుత్వం మారితే అక్కడ ఎవరు బయటకు వస్తుందో, ఎవరెవరు జైళ్ళకు వెళ్లాల్సి వస్తుందో మనం చూసాం. అక్కడ ఒక సామాజిక వర్గం, ముఖ్యమంత్రి సామాజిక వర్గమే, ఇక్కడ ముఖ్యమంత్రి సామాజిక వర్గంతోనే మొత్తం డంప్ చేసి అధికారులందరినీ పెట్టుకుని ఐఏఎస్లు ఐపీఎస్లకి ఈ కుల పిచ్చేంటి? ఇండియన్ సర్వీస్ కదా ఇది, కుల సర్వీసా? కుల సర్వీస్ చేయడానికి వచ్చారా ఏంటి మీరు? ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, మీరు ఇంత కష్టపడి చదువుకుని ఒక తపస్సులాగా మీరు పాస్ అయి మీరు ఇదే అయినటువంటి మీరు రాజకీయ నాయకుల కోసం మీ యొక్క కెరీర్నే బలి పెడుతున్నారంటే పిచ్చోళ్ళు రాజకీయ నాయకులా, ఈ ఐఏఎస్లా ఐపీఎస్లా?
అవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి 4 ఏళ్ల క్రితమే ప్రధానమంత్రికి లేఖ రాశాడు, తన ఫోన్ ట్యాపింగ్ గురవుతుందని. చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రి అమిత్ షాకి, నరేంద్ర మోడీకి ఎప్పుడు రాశాడు ఆయన లెటరు? 2020లో.
2020లో మరో అంశం చెప్తాను. అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జీల ఫోన్లు ట్యాప్ చేశారు. హైకోర్టు జడ్జీల ఫోన్లు ట్యాప్ చేయటం ఏంటి మళ్ళీ? ఎక్కడన్నా ఏ రాష్ట్రంలోనా ఉందా?
అవును అవును
హైకోర్టు జడ్జీల ఫోన్లు ట్యాప్ చేశారంటే దానిపైన హైకోర్టులో పిల్లేశాడు జడా శ్రావణ్ కుమార్ ఎవరో అప్పట్లో.
అవును.
ఎప్పుడు ఇది నేను చెప్తుంది 2020లో. అంటే ఈ ప్రణీతరావు భాగవతం ఇంకా స్టార్ట్ కాకముందే తెలంగాణలో అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ బీజాలు ఆంధ్రప్రదేశ్లో అది వటవృక్షం అయిందనమాట. ఈ పెగాసస్ ఏంటిది, ఇజ్రాయెల్
ఇజ్రాయెల్ నుంచి
టెక్నాలజీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంటి పక్కన ఒక సెంటర్ పెట్టారంట. ఆ సెంటర్లో నుంచి మొత్తం రేవంత్ ఇంట్లో ఏం జరుగుతుంది, మూడో పెళ్ళం ఏం మాట్లాడుకుంటున్నారు, ఏ కూర వండుకుంటున్నారు అన్నీ తెలుసుకున్నారంట. సేమ్ అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర ఆ ఉండవల్లి కరకట్ట మీద ఎక్కడ పెట్టారు సెంటర్,
అది కనుగొనాలి ఫస్ట్.
దానిలో కూడా ఒక స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఏమైనా పనిచేస్తుందా? ఇప్పుడు ఈ రోజు పురంధేశ్వరి గారు పెద్ద ఆరోపణలు చేశారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు ఇవాళ ఒక లేఖ రాశారు కేంద్ర ఎన్నికల సంఘానికి. 22 మంది పోలీస్ అధికారుల పైన ఆమె ఆరోపణలు చేశారు. నువ్వు చూస్తుంటావు మీడియాలో కూడా ఇవాళ ఫుల్ పేజీ రిషాంత్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని ఆమె ఆరోపించారు. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో రిషాంత్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. ఆయన ఒక వివాదాస్పద పోలీస్ అధికారిగా మనం చూసాం.
ఓకే.
అలాంటి పరిస్థితుల్లో 22 మంది పోలీస్ ఉన్నతాధికారుల పైన ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు ఫిర్యాదు చేసిందంటే కేంద్రంలో మోడీ ప్రధానమంత్రి, కేంద్రంలో అమిత్ షా హోంశాఖ మంత్రి దానిపైన స్పందిస్తే ఈగ లాగితే ఇప్పుడు అక్కడ ఏ డొంక కదులుద్దంటావు?
అవును, ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ తెలంగాణ కంటే ముందే కొన్ని సంవత్సరాల ముందే స్టార్ట్ అయింది.
4 ఏళ్ల ముందు నుంచే మాజీ ముఖ్యమంత్రి ఫోన్ ట్యాపింగ్ జరుగుతోందని ఆయన 4 ఏళ్ల క్రితం ప్రధానికి మొరబెట్టుకున్నాడు. హైకోర్టు జడ్జీల మీదే ఫోన్ ట్యాపింగ్ జరుగుతోందని అసలు పిల్లే వేశారు.
అవును.
ఇప్పుడు పురంధేశ్వరి చెప్పినటువంటి ఆరోపణల నేపథ్యంలో రిషాంత్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడ నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంటే అక్కడ సెంటర్ ఎక్కడ పెట్టారు, ఎన్ని కంప్యూటర్లు పెట్టారు, ఎంతమంది ఉద్యోగులు అక్కడ పనిచేస్తున్నారు, ఎవరెవరి ఫోన్లు ట్యాపింగ్ జరుగుతున్నాయి. ఇక్కడ తెలంగాణలో 10 లక్షల ఫోన్లు ట్యాపింగ్ జరిగాయన్నారు.
సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బలమైన అనుమానం ఉంది కాబట్టి ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఎంక్వైరీ చేయటం ఏంటి సాధ్యమవుతుందా? ఎవరు ఆదేశాలు ఇవ్వాలి ఏంటి?
ఎన్నికల సంఘానికి ఎన్నికల నిర్వహణే కత్తి మీద స్వామి జుట్టు వీక్కుంటారు. ఏది కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలే అక్కడ బేఖాతరు చేస్తున్నారు.
ఓకే.
పింఛన్ల పంపిణీకి వాలంటీర్లను తెప్పించండి రా నాయన, ప్రభుత్వ ఉద్యోగులతో పంచండి అంటేనే అక్కడ గందరగోళం చేసి పారేశారు.
ఏంటి, కేంద్ర ఎన్నికల సంఘాన్ని నేరుగా సాధించలేక, వాలంటీర్లను తప్పించారనే అక్కసు పట్టలేక ఏం చేశారు? ముసలాళ్లను సాధిస్తున్నారు, ముసలాళ్ల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు.
సరే, ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్లో వచ్చిన కీలకమైన విషయం ఎన్నికల్లో, అంటే గతంలో జరిగిన ఉప ఎన్నికలు దుబ్బాక కావచ్చు, హుజూరాబాద్ కావచ్చు, మునుగోడు కావచ్చు, ఈ ఎన్నికలు జరిగే సందర్భంలో ప్రభుత్వానికి అంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల డబ్బులేమో టాస్క్ ఫోర్స్ వెహికల్లో తరలించేశారు. ప్రతిపక్ష నాయకుల డబ్బులేమో ఎక్కడికక్కడ ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలుసుకుని కట్టడి చేసి వాటిని సీజ్ చేసిన పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి పరిణామాలే చోటు చేసుకునే అవకాశం.
సేమ్ ఎపిసోడ్, క్యారెక్టర్లు మారతాయి. ఇక్కడ రఘునందన్ రావు చుట్టం చిట్ ఫండ్ ₹1 కోటి పట్టుకున్నారు. బీజేపీ శేరిలింగంపల్లి కంటెస్టెడ్ క్యాండిడేట్ ఆనంద సాగర్ ఆయన ఒక 60 లక్షలు పట్టుకున్నారు. అక్కడ కూడా అంతే జరిగేది. తెలుగుదేశం వాళ్ళ డబ్బులు పట్టుకుంటారు, లేకపోతే బీజేపీ జనసేన పంపిణీని అడ్డుకుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బులేమో వీళ్ళ వెహికల్స్ లోనే చేరవేస్తారా? రేపొద్దున అదే జరుగుతుందా? ప్రజల్లో అనుమానాలు అన్నమాట,
నిన్న పిఠాపురం దగ్గర టీడీపీ నాయకులు వర్మ ఒక వ్యాన్ పట్టుకున్నారు. అందులో దానికంటే ముందు కొన్ని వెహికల్స్ వెళ్ళిపోయినాయి. ఆ వెహికల్స్లో మూటలు ఉన్నాయి, సంచులు ఉన్నాయి. మరి ఆ సంచుల్లో డబ్బు ఉందా లేదా, పోలీసులే దాచేశారా అని చెప్పి ఒక అనుమానం వ్యక్తం చేశారు.
భారీ మూటలు అన్నమాట. వీళ్ళు పట్టుకున్న వ్యాన్లోనేమో
ఎన్నికల సామాగ్రి ఉంది,
ఫేక్ ఈవీఎంలో బయటపడ్డాయి. నీకు ఫేక్ ఈవీఎంలకు ఏం సంబంధం? ఎందుకు తెప్పించారు? అదేమి ప్రచార సామాగ్రి? ఇది ఒక చర్చనీయాంశం. అక్కడ ఒక్క పిఠాపురంలోనే ఫేక్ ఈవీఎంలు వచ్చాయా? మొత్తం 175 నియోజకవర్గాల్లో ఈ వెహికల్స్, ఈ భారీ మూటలు ఇవన్నీ కూడా అన్ని చోట్లకి వెళ్ళాయా? ఇప్పుడు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ లో తాజా అంశం ఏంటి? కొత్త కోణం ఇప్పుడు మళ్ళా ఇవాళ వచ్చింది. ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ మనకి? ఇక్కడ పెద్ద ఎత్తున నిధులు పట్టుకున్నారు, నిధులు బదిలీ జరిగింది. దాంతో పాటుగా ఇవాళ ప్రణీత్ రావు ఇచ్చినటువంటి సమాచారం, రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి సమాచారం, రేపు కనుక ప్రభాకర్ రావు కనుక వస్తే ఆయన్ని కూడా ఎంక్వైరీ చేస్తే ఎవరి పునాదులు కదులుతాయి? మాజీ మంత్రులనే అరెస్ట్ చేయబోతున్నారని, కొందరు మాజీ మంత్రులకు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇస్తున్నారని కూడా మనం చూస్తున్నాం.
అవును,
సేమ్ ఎపిసోడ్ నీకు ఆంధ్రప్రదేశ్లో కూడా అనమాట. కాకపోతే ప్రభుత్వం మారాల, ప్రభుత్వం మారితేనే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న
అసలు వాస్తవాలు బయటపడతాయి అంటారు. యా, చూద్దాం సార్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much.